chandrababu ప్రమాణ స్వీకారానికి చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెల పన్నెండున chandrababu ఈ రాష్ట్రానికి నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు కీలక మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. బుధవారం ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు గన్నవరం సమీపంలో కేసరపల్లిలో ప్రమాణ స్వీకారం జరగనుంది. ఈ కార్యక్రమం కోసం అధికారులు ఏర్పాట్లను ముమ్మరం చేశారు. ప్రధాని మోదీతో సహా పలువురు జాతీయ నేతలు హాజరు కానుండడంతో ఎలాంటి లోటుపాట్లు లేకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సీఎంగా chandrababu ప్రమాణ స్వీకార ఏర్పాట్ల కోసం నియమించిన ఐదుగురు ప్రత్యేక ఐఏఎస్ అధికారులు బాబు ఏ హరి జవహర్లాల్, కన్నబాబు, సిహెచ్ హరికిరణ్, వీరపాండ్యన్లు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. పద్నాలుగు ఎకరాల్లో సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రధాన వేదిక తూర్పు దిశగా ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నారు. వీవీఐపీలకు వీవీఐపీలకు వీఐపీలకు ప్రత్యేక గ్యాలరీలు, ఇతరుల కోసం మూడు గ్యాలరీలు ఏర్పాటు చేస్తున్నారు. అధికారులు రెండు లక్షల మందికి సరిపేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఐదు ప్రదేశాల్లో అరవై ఐదు ఎకరాల్లో పార్కింగ్ సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. పదివేల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వర్షం పడినా ప్రమాణ స్వీకారానికి ఎలాంటి అడ్డు లేకుండా ఉండేందుకు అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇక సభా ప్రాంగణంతో పాటు వెలువలి వైపు ఎల్ఈడి స్క్రీన్లను పెడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల నుంచి తరలివచ్చే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. తొలుత మంగళగిరిలో సభా ప్రాంగణం ఏర్పాటు చేస్తారని భావించిన జాతీయ నాయకులు వస్తున్న దృష్ట్యా మార్పులు చేశారు. విమానాశ్రయం ఎదురుగానే వేదిక ఉండడంతో వీఐపీ రాకపోకలకు ఎలాంటి అంతరాయం ఉండదని భావిస్తున్నారు. విమానాశ్రయానికి ఎనిమిది వందల మీటర్ల దూరంలో ఉన్న సభా వేదిక వచ్చేందుకు ప్రధాని, కేంద్ర మంత్రులు, పలువురు ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రముఖుల రాక కోసం ఎలాంటి అడ్డంకులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. విమానాశ్రయం ప్రహరీని ఆనుకొని ఉన్న కేసరపల్లి గ్రామంలో పెట్రోల్ బంకు వెనుక భాగంలో వీవీఐపీల వాహనాల పార్కింగ్కు కేటాయించారు. chandrababu ప్రమాణ స్వీకారానికి వచ్చే కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రుల కోసం విజయవాడ నగరంలో ప్రముఖ హోటల్స్లో గదులను ప్రభుత్వం ఇప్పటికే బుక్ చేసింది. ప్రమాణ స్వీకార కార్యక్రమం కోసం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు సీఎస్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. అతిథులుగా వచ్చిన వారికి సభాస్థలికి విస్తృతమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని పోలీస్ శాఖను ఆదేశించారు. chandrababu ప్రమాణ స్వీకారం నాటికి అమరావతి రాజధాని విద్యుత్ దీపాలతో కలకలలాడుతుంది. కరకట్టలపై వెలగని విద్యుత్ దీపాలను సిఆర్డీఏ సిబ్బంది మార్చుతున్నారు. కరకట్ట రోడ్డుపై వెలగని ముప్పై రెండు దీపాలను, మిగిలిన రోడ్డుపై మరో యాభై ఐదు లైట్లు మార్చారు. సీడ్ యాక్సెస్ రోడ్డుపై రెండు దశల్లో తొమ్మిది పాయింట్ యాభై కోట్లతో ప్రారంభించిన సెంట్రల్ లైటింగ్ ప్రాజెక్టును కూడా తాజాగా పూర్తి చేశారు. వెంకటపాలెం నుంచి రాయపూడి వరకు తొమ్మిది కిలోమీటర్ల మేర వీధి దీపాలు ఏర్పాటు చేశారు. Karakatta road, assembly, high court, M L A, M L C, I A S అధికారుల వర్కర్స్కు వెళ్లేందుకు మార్గాలు లేవు. ముళ్ల పొదలతో అవి నిండిపోయాయి. వాటిని సైతం తొలగిస్తున్నారు. పన్నెండున chandrababu ప్రమాణ స్వీకారం చేసిన నాటికి అమరావతి రాజధానిని సరికొత్త రూపంలో చూపించనున్నారు.